దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఫిబ్రవరి 5 ఈరోజు వాక్య భాగము. మోషే గుడారము అమర్చబోయినప్పుడు కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకు జాగ్రత్త పడుము అని దేవుని చేత హెచ్చరింపబడెను. హెబ్రీ 8వ అధ్యాయము 5వ వచనం. ప్రత్యక్ష గుడారము యొక్క సంపూర్ణ భావమును మనము గ్రహించక మునుపు దాని నిర్మాణమునంతటిని ఒకసారి గమనించవలెను. నిర్గమకాండములోని 24, 25 అధ్యాయములను వచనం వెంబడి వచనమును చదవవలెను. అతి పరిశుద్ధ స్థలములో ఉన్న మందసమును గూర్చి మొదట మనము చదివేదము. వారు తుమ్మకర్రతో ఒక మందసమును చేయవలెను. దాని పొడవు 2 మూరలున్నర, దాని వెడల్పు మూరెడున్నర, దాని ఎత్తు మూరెడున్నర. నిర్గమకాండము 25వ అధ్యాయము 10వ వచనము నుండి 22వ వచనం వరకు. తుమ్మకర్రతో చేయబడిన మందసము లోపలను వెలుపలను మేలిం బంగారము చేత పొదిగించబడెను. ఈ మందసం మీద మేలిం బంగారముతో చేయబడిన కరుణాపీఠముండును. కరుణాపీఠము యొక్క రెండు కొనల మీద కెరూబులు దానితో ఏకాండముగా చేయబడెను. ఈ కెరూబుల మధ్య నుండి దేవుడు మాట్లాడుచుండెను. ప్రత్యక్ష గుడారములో ఈ మందసముంచబడిన స్థలము అతి పరిశుద్ధ స్థలమని పిలువబడెను. దీనికి ఎదురుగా పరిశుద్ధ స్థలమును విశాల స్థలముండెను. దీనిలో దీపవృక్షము, ధూపవేదిక, సముఖపు రొట్టెల నుంచి బల్ల ఉండెను. నిర్గమకాండము 25వ అధ్యాయము 23వ వచనం, 30వ అధ్యాయము 1 నుండి 6 వచనములు. పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును అడ్డు తెర వేరు చేయుచుండెను. Praise the Lord.